ఉచిత బస్సుకైతే అధికారులు మొత్తం సిద్ధం చేస్తున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎలా ఉండబోతోంది ఈ బస్సు పథకం, ఉచిత బస్సు పథకం అమలు చేసిన తర్వాత అనే అంచనాలు వేస్తున్నారు. అయితే మొదటి నెల మూడు నెలల్లో మాత్రం విపరీతమైన రద్దీగా ఉండే అవకాశం ఉంటుంది అని స్వయంగా ఆర్టీసీ అధికారులే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించే అందుబాటులో బస్సులు ఉంచేలాగా, అలాగే సిబ్బందిని కూడా ఎక్కువగా నియమించుకునే ప్రయత్నం మీద అయితే దృష్టి పెట్టారట. ఎక్కడ ఎక్కువ బస్సులు ఉండాలో, ఎక్కడ ఎక్కువగా మహిళలు బస్సులు ప్రయా ప్రయాణం చేసే అవకాశం ఉంటుందో చూసుకుంటున్నారట. ఈ నేపథ్యంలోనే డ్రైవర్లని, కండక్టర్లను కూడా కొత్తగా శిక్షణ మీద ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారట. దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయంట ఆర్టీసీ సంస్థలో. ఇందులో Palle Velugu, ultra Palle Velugu, city, ordinary express, metro ఎక్స్ప్రెస్లు కలిపి ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది అంటే డెబ్బై నాలుగు శాతం ఉన్నాయట. ఈ పథకం అమల్లో ఇవే కీలకమయ్యే అవకాశం ఉంది. సాధారణంగా ప్రతి డిపోలో కొన్ని బస్సులు స్పేర్ కింద కూడా పక్కన పెడతారు. ఆగస్టు పదిహేను నుంచి ఈ స్పేర్గా పక్కన పెట్టిన బస్సులను కూడా రోడ్డు ఎక్కించబోతున్నారు. అలాగే రాష్ట్రం అంతటా కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం ఆర్టీసీ మూడు వందల డెబ్బై ఒక్క బడి బస్సులు నడుపుతోంది. ఇవి ఆయా నగరాల, పట్టణాలకు సమీపంలో గ్రామాలకు ఉదయం వెళ్ళి విద్యార్థులను బడులు తీసుకొస్తాయి. మళ్ళీ సాయంత్రం బడుల నుంచి ఊళ్ళకు తీసుకెళ్తాయి. మిగిలిన సమయంలో డిపోల్లోనే ఉంటాయి. ఇకపైన మిగిలిన సమయాల్లో కూడా ఈ బస్సులను ఇతర రోడ్లో తిప్పబోతున్నారు. ఇది ఎందుకంటే ఆర్టీసీ కూడా సమర్థవంతంగా సక్సెస్ అవ్వాలి అంటే వాళ్ళ ఏర్పాట్లో వాళ్ళు ఉండాలి. లేదు అంటే రద్దీ పెరిగిపోవడం బస్సుల్లో, ఆ కాడి నుంచి లేనిపోని ప్రమాదాలు చోటు చేసుకోవడం. ఆ మధ్యన చూడండి కర్ణాటకలో జుట్టు జుట్టు పట్టుకుని కొట్టేసుకున్న పరిస్థితి అయితే వచ్చింది, సీట్ల కోసం కొట్టుకోవడం. ఇంకా ఫ్రీ బస్ అనేసరికి ఆటోమేటిక్గా ప్రయాణాలు పెరిగిపోతాయి, అది సహజం, దాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఇది ఎక్కువ రోజులు ఉంటుందా అంటే వీళ్ళు అంచనా వేస్తున్నట్టు ఒక మూడు నాలుగు నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది అనేది. ఆ మూడు నాలుగు నెలల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నాలు అయితే ఇప్పుడు ఆర్టీసీ మొదలుపెట్టింది.